ముఖ్యమంత్రి revanth reddy, ఉప ముఖ్యమంత్రి మల్లు batti vikramarka ఇవాళ ఢిల్లీకి వెళ్లనున్నారు. మంత్రివర్గ విస్తరణతో పాటు నామినేటెడ్ పదవుల భర్తీపైన revanth reddy కసరత్తు పూర్తి చేసినట్లు, దీంతో పాటు పీసీసీ పదవిపై కూడా ఢిల్లీ పర్యటనలో చర్చ జరగనుందని తెలుస్తోంది. ప్రస్తుతం పీసీసీ అధ్యక్షుడిగా revanth reddy ఉన్నారు. దీంతో పీసీసీ పదవి ఫిల్ చేయడం అనివార్యమైంది. తనకు అనుకూలమైన వారికే పీసీసీ పదవి కట్టబెట్టేలా పావులు కదుపుతున్నారు revanth reddy. మరి ఎవరికి ఈ పదవి దక్కుతుందో చూడాలి. మరి మహిళా జర్నలిస్టులు సరిత, విజయారెడ్డిపై సీఎం అనుచరులు దాడి చేయడం దారుణమన్నారు ktr. రైతు రుణమాఫీ అసలు వాస్తవాలను ప్రజలకు చూపించేందుకు సీఎం సొంత ఊరు కొండారెడ్డిపల్లికి వెళ్లారని, విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టులపై దాడి చేయడం హేయమైన చర్య అని మండిపడ్డారు. వెంటనే కాంగ్రెస్ గుండాలపైన కేసులు నమోదు చేసి వారిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. అదానీ అప్రజాస్వామికంగా దేశ సంపదను కొల్లగొడుతున్నారని రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆరోపించారు. అదానీ అక్రమ ఆస్తులపై జాయింట్ పార్లమెంట్ కమిటీ వేసి విచారణ జరిపించాలని, లేదంటే ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతుందని డిమాండ్ చేశారు. పార్లమెంట్లో తమ నాయకుడు రాహుల్ గాంధీ అదానీ అక్రమాలపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారని గుర్తు చేశారు. అవినీతికి పెద్దన్నగా ప్రధానమంత్రి నరేంద్ర modi వ్యవహరిస్తున్నారని విమర్శలు చేశారు. ఆనాటి నుంచే అదానీ modi స్నేహాన్ని రాహుల్ గాంధీ బయటపెట్టారని చెప్పారు. రైతులందరికీ ఆగస్టు 15వ తేదీలోపు రుణమాఫీ చేస్తానని తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా ప్రమాణం చేసిన మాట తప్పారని brs నేతలు ఆరోపిస్తున్నారు. ఇందులో భాగంగానే ఈ రోజు నుంచి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఆలయాల యాత్ర చేపడుతున్నట్లు తెలిపారు. యాదాద్రి ఆలయం నుంచి తెలంగాణలోని అన్ని ఆలయాలను సందర్శించనున్నట్లు వెల్లడించారు. ఇందులో భాగంగా ఈ రోజు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి brs ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర నాయకులతో హరీష్ రావు బయలుదేరారు. ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలుపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ముఖ్యమంత్రి chandrababu ఏపీఎస్ఆర్టీసీ రవాణా శాఖలపై సచివాలయంలో సమీక్ష నిర్వహించగా అధికారులు, ప్రజాప్రతినిధులతో కూడిన కమిటీ ఆయా రాష్ట్రాల్లో పరిశీలించి నివేదిక రూపొందించాలని పేర్కొన్నారు. ప్రస్తుతం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలవుతున్న రాష్ట్రాలలో అమలు చేస్తున్న తీరు, అందులో లోటుపాట్లను పరిశీలించి కొంత ఆలస్యమైనా ఎటువంటి లోపాలకు తావు లేకుండా, మహిళలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా విధానాలను రూపొందించాలని chandrababu ఆదేశించారు. deputy cm pawan kalyan కీలక ప్రకటన చేశారు. ఈ నెల 23 నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు నిర్వహిస్తామని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు ఒకేసారి నిర్వహించడం దేశంలో ఇదే తొలిసారి అన్నారు. 44,000 కోట్లకు పైగా పనులు గత ప్రభుత్వ హయాంలో జరిగినా దాని రిజల్ట్స్ ఎక్కడా క్షేత్రస్థాయిలో కనబడడం లేదని, వైసీపీ వచ్చిన తర్వాత గ్రామ పంచాయతీల ఆదాయం పడిపోయిందని తెలిపారు. పంచాయతీలను బలోపేతం చేయడమే మా ప్రభుత్వ లక్ష్యమన్న ఆయన 4,500 కోట్ల నిధులతో నరేగా పనులను చేస్తామని ప్రకటన చేశారు. అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా అడ్వాన్స్డ్ సైన్స్ ప్రైవేట్ లిమిటెడ్లో నిన్న భారీ ప్రమాదం జరిగి భవనంలోని ఒక అంతస్తు కూలింది. ఈ ఘటనలో 17 మంది మృతి చెందారని, తొలుత ఈ ప్రమాదానికి రియాక్టర్ పేలుడు కారణమని భావించిన సాల్వెంట్ లీకేజీ వల్ల ప్రమాదం సంభవించినట్టు హోంమంత్రి అనిత తెలిపారు. ఇందులో యాజమాన్య నిర్లక్ష్యం ఉందా లేక ప్రమాదవశాత్తు జరిగిందా అనేది విచారణలో తేలుతుందని, రెస్క్యూ ఆపరేషన్స్ దాదాపుగా పూర్తయ్యాయని ఆమె అన్నారు.
అచ్యుతాపురం ఫార్మా కంపెనీ ప్రమాదం దిగ్భ్రాంతి కలిగించిందని, 17 మంది మృతి చెందడం బాధాకరమన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుందని, ఇప్పటికే కంపెనీ యాజమాన్యంపై కేసు నమోదు చేశామన్నారు. కంపెనీ నుంచి బాధితులకు పరిహారం ఇప్పిస్తామని, ప్రభుత్వం తరపున కూడా సహకారం అందిస్తామన్నారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందిస్తున్నట్లు మంత్రి తెలిపారు. ప్రధాని modi పోలాండ్ పర్యటనలో మాట్లాడుతూ కొన్ని దశాబ్దాలుగా అన్ని దేశాలకు దూరంగా ఉండాలన్న రీతిలో భారత విదేశాంగ విధానం ఉండేదని, కానీ ఇప్పుడు విదేశీ విధానంలో 180 డిగ్రీల మార్పు వచ్చిందన్నారు. ప్రస్తుతం పరిస్థితి మారిందని, అన్ని దేశాలతోనూ సన్నిహిత సంబంధాలను కలిగి ఉండడమే భారతీయ విధానమని ప్రధాని వెల్లడించారు. నేటి భారత్ ప్రతి ఒక్కరితోనూ కనెక్ట్ కావాలని చూస్తోందని, ప్రతి ఒక్కరికి లాభం చేకూరాలని భారత్ ఆలోచిస్తోందన్నారు. భారత్ను విశ్వబంధువుగా ప్రపంచ దేశాలు గౌరవిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ప్రస్తుతం వార్సాలో ఉన్న ఆయన రైలు మార్గం ద్వారా ఉక్రెయిన్ వెళ్లి జెలెన్స్కీని కలుసుకుంటారు. తమిళ సినీ పరిశ్రమలో అగ్రహీరోగా కొనసాగుతున్న విజయ్ తమిళగ వెట్రి కళగం పేరుతో రాజకీయ పార్టీని స్థాపించిన సంగతి తెలిసిందే. తాజాగా చెన్నైలో పార్టీకి చెందిన జెండాను ఆయన ఆవిష్కరించారు. ఎరుపు, పసుపు రంగుల్లో జెండా మధ్యలో సూర్యకిరణాలు, పక్కనే రెండు ఏనుగులు అటు ఇటు ఉన్నాయి. మరోవైపు పార్టీ జెండాతో పాటు పార్టీ గీతాన్ని కూడా విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో విజయ్ తల్లిదండ్రులతో పాటు అభిమానులు, పార్టీ మద్దతుదారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కోల్కతాలో ట్రైనీ డాక్టర్పై జరిగిన అత్యాచారం, హత్య ఘటనకు సంబంధించిన కేసును సుమోటాగా స్వీకరించిన సుప్రీంకోర్టు మంగళవారం విచారణ చేపట్టిన సంగతి తెలిసిందే. ఈ కేసు స్టేటస్ ని ఈ నెల 22 నాటికి సమర్పించాలని సీబీఐని ఆదేశించింది. దర్యాప్తు పురోగతి నివేదికను సీబీఐ ఈరోజు సుప్రీంకోర్టుకు సమర్పించింది. ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ నేతృత్వంలోని జస్టిస్ పార్దివాలా, జస్టిస్ మనోజ్ మిశ్రాతో కూడిన బెంచ్ ఈ ఘటనపై విచారణ చేపడుతోంది. ముంబై నుంచి బయలుదేరిన ఎయిర్ ఇండియా 657 విమానానికి బాంబు బెదిరింపు రావడంతో ఈరోజు కేరళలోని తిరువనంతపురం విమానాశ్రయంలో పూర్తి ఎమర్జెన్సీని ప్రకటించారు. ఉదయం 8 గంటలకు విమానం ల్యాండ్ అయిన తర్వాత వెంటనే ఐసోలేషన్ బేకి తీసుకెళ్లారు. ప్రయాణికులందరినీ ఖాళీ చేయించారు. ఈ ముంబై తిరువనంతపురం ఎయిర్ ఇండియా విమానంలో 135 మంది ప్రయాణికులు, సిబ్బంది ఉన్నారు. విమానం తిరువనంతపురం విమానాశ్రయానికి చేరుకోగానే ఎయిర్ ఇండియా పైలట్ బాంబు బెదిరింపును తెలియజేసినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. మాజీ ప్రధాని షేక్ హసీనాకు బంగ్లాదేశ్ ప్రభుత్వం షాక్ ఇచ్చింది. ఆమె దౌత్య పాస్పోర్ట్ను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. హసీనా హయాంలో ఎంపీలకు జారీ చేసిన ఈ దౌత్య పాస్పోర్ట్లను రద్దు చేసినట్లు బంగ్లా హోం మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఈ పాస్పోర్ట్ ఉన్నవారు కొన్ని నిర్దిష్ట దేశాలు వీసా లేకుండా ప్రయాణించే వీలు ఉంటుంది. ట్రంప్ మరోసారి డెమోక్రటిక్ అభ్యర్థి కమలా హ్యారిస్పై విమర్శలు గుప్పించారు. ప్రచార ర్యాలీలో ఆయన మాట్లాడుతూ కమల అత్యంత రాడికల్ భావాలు కలిగి ఉన్న వ్యక్తి. ఆమె గెలిస్తే అమెరికాలో మిలియన్ల ఉద్యోగాలు రాత్రికి రాత్రి ఊడిపోతాయి. మీ జీవితకాలపు పొదుపు చేసుకున్న డబ్బు మొత్తం తుడిచిపెట్టుకుపోతుంది. కామ్రేడ్ కమల గెలిస్తే మూడో ప్రపంచ యుద్ధం జరగడం ఖాయం అని ఆయన అన్నారు. ప్యారిస్ ఒలింపిక్స్లో మన దేశ టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణులు చరిత్ర సృష్టించిన సంగతి తెలిసిందే. టేబుల్ టెన్నిస్ మహిళల టీం ఈవెంట్లో క్వార్టర్ ఫైనల్కు చేరుకున్న తొలి భారత జట్టుగా ఘనత సాధించింది. మన జట్టు ఈ రికార్డును చేరుకోవడంలో 24 ఏళ్ల అర్చనా కామత్ కీలక పాత్ర పోషించింది. అయితే తాజాగా ఆమె సంచలన నిర్ణయం తీసుకుంది. ప్రొఫెషనల్ టేబుల్ టెన్నిస్కు వీడ్కోలు పలికింది. అకాడమిక్ కెరియర్లో ముందుకు సాగడం కోసం ఆటను వదిలిపెట్టినట్లు ఆమె కోచ్ మీడియాకు తెలిపారు. సియట్ రేటింగ్ అవార్డ్స్ ఫంక్షన్ సందర్భంగా టీమిండియా కెప్టెన్ rohith sharma పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. T20 world cup గెలవడానికి జైషా, అజిత్ అగార్కర్, రాహుల్ ద్రవిడ్ చాలా తోడ్పడ్డారని ఆ ముగ్గురిని మూల స్తంభాలతో పోల్చాడు. జట్టు మొత్తాన్ని ఏకతాటిపైకి తెచ్చి సత్ఫలితాలు సాధించేందుకు ఈ మూడు స్తంభాలు తోడ్పడ్డాయని తెలిపాడు. నేను నా టీం వరల్డ్ కప్ సాధించడానికి, జట్టుగా మేము రాణించడానికి ఈ ముగ్గురే కీలకమని ఆకాశానికి ఎత్తాడు.